చిలకమర్తి వారు,
వీరి జాతకంలో వృశ్చిక లగ్నానికి బాధాకారకుడు అనగా శని యోగకారకుడు
సత్య గారు,
చెప్పండి చెప్పండి
కాదని.
సార్, ఇప్పుడు వ్యక్తిగతమైనటువంటి జాతకాలు ఇందులో చెప్తున్నారా లేకపోతే ఈ
చిలకమర్తి వారు చెప్పండి. చిలకమర్తి వారు మీరు చెప్పండి.
సత్య గారు నాకు అవకాశం ఇస్తే మీరు ఇందాక పిలిచారు, మాట్లాడుతున్నాను
ఎలక్షన్ గెలుపు గురించి
మీరు మీరు మీరు
వినండి.
చెప్తున్నారా?
మీరు నేను మీరు చిలకమర్తి వారు అనగానే మీరు అందుకోండి ప్లీజ్.
సత్య గారు, సత్య గారు మూడే పాయింట్లు పవన్ కళ్యాణ్ గారి గురించి ఇక్కడ ఇంత డిస్కషన్ లేకుండా 3 పాయింట్లు చెప్తున్నాను.
Very good.
మొట్టమొదటి పాయింట్, ఈ సంవత్సరం పవన్ కళ్యాణ్ గారు మకర రాశి శ్రవణ నక్షత్రం వారు ఎవరైతే జాతకం ఉన్నదో ఆయన జాతకాన్ని పరిశీలించిన పిమ్మటి చెప్తున్నాను. ఈ సంవత్సరం ఆయన భారీ మెజారిటీతో గెలుస్తున్నారు. Point number 1.
Okay, కాదు కాదు, జీవీఎల్ఎన్ గారిలాగా ఏమన్నా మీరు మెజారిటీ చెప్తారా?
Point number 2, Pawan Kalyan గారికి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ జాతకంలో ఉన్నటువంటి చంద్రమంగళ యోగం
మెజారిటీ మీద బెట్టింగ్లు చేస్తున్నారు.
లేదు, తప్పు వినండి. నేను చెప్పే సత్య గారు, మీరు ఎదుటి వాళ్ళని ఎదుటివారి పండితులు చెప్పే విషయాన్ని
అంటే మొత్తానికి సత్య గారు నన్ను టార్గెట్ చేసి ఏమండి
కాదండి, మీరు
మీరు
సరే సార్,
నెంబర్ చెప్పారు కాబట్టి అడుగుతున్నా.
ఓవర్టేక్ చేయకుండా వాళ్ళు చెప్పే 3 ముఖ్యమైన పాయింట్లు ప్రజలకు
మీరు నెంబర్ చెప్పారు కాబట్టి అడుగుతున్నా.
మరి
పనికొచ్చేది వినండి.
చిలకమర్తి వారు చెప్పండి చెప్పండి.
1,00,000 ఓట్లు గెలిచే వాళ్ళకి ఏ రకంగా చెబుతారండి వాళ్ళు?
మొట్టమొదటిది ఆయన ఈ సంవత్సరం భారీ, వినండి ఒకసారి నా 3 పాయింట్లు పూర్తి చేయనివ్వండి.
చిలకమర్తి వారు చెప్పండి, మెజారిటీ నెంబర్ చెప్పగలరా?
3 పాయింట్లు అంటే మొట్టమొదటి పాయింట్ ఆయన భారీ మెజారిటీతో గెలుస్తారు. రెండవ పాయింట్ ఏమిటంటే
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఆయనకి చంద్రమంగళ యోగం ఉంది, మోడీ గారికి చంద్రమంగళ యోగం ఉంది. మోడీ గారికి ఆయనకి చాలా స్నేహం కలిగి ఆయన రాజకీయ చక్రం తిప్పేటువంటి మంచి స్థితిలో ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు ఉండబోతున్నారు. ఇది రెండో పాయింట్. మూడవ పాయింట్ ఏంటంటే నా అంచనా ప్రకారం 2028 నుంచి 2028 నుంచి 40 వరకు కూడా పవన్ కళ్యాణ్ జాతకంలో ముఖ్యమంత్రి యోగం ఆ సమయంలో ఉంది.
దీన్ని కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇక్కడ ఎవరైతే పార్టీని విలీనం చేస్తున్నారో ఇవన్నీ నమ్మద్దు. ఎందుకంటే నేను పవన్ కళ్యాణ్ జాతకాన్ని చాలా
నేను అనలేదన్నమాట.
ఆయన అన్నారులేండి.
పరిశీలించి ఈ మాట చెప్తున్నాను. పవన్ కళ్యాణ్ జాతకంలో ముఖ్యమంత్రి అయ్యేటువంటి యోగం స్పష్టంగా ఉంది 2028 నుంచి 40 మధ్యలో. మళ్ళీ ఇప్పుడు కాదు, ఈ ఫలితాలకి మాత్రం మీరు తప్పుగా అనుకోవద్దు.
ఉండండి ఉండండి.
ఆ సమయంలో మకర రాశికి విశేషంగా ఆయన జాతకం, ఆయన గోచారం, ఆయన స్థితి పరంగా ఆయన జాతకరీత్యా ఆయన
12.
చిలకమర్తి గారు, మీరు పంచాంగకర్త జ్యోతిష్యులా చెప్పండి?
ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారని మాత్రం స్పష్టంగా తెలియజేస్తున్నాను.
ఆగండి, మీరు పంచాంగకర్త
ఈ 3 పాయింట్లు మీరు దృష్టిలో పెట్టుకోవాలి.
అంటే ఇప్పుడు అలా కాదు, తెలంగాణకు అవుతారా ఆంధ్రాకి అవుతారా?
జ్యోతిష్యులా?
అలా కాదు, ఆంధ్రాకి అవుతారా తెలంగాణకు అవుతారా అండి ముఖ్యమంత్రి?
సరే ఏమండి ఏమండి చిలకమర్తి వారు, మీరు
ఇంత ఎటకారం క్వశ్చన్ ఎందుకండి మనకి ఇప్పుడు? ఇంత ఎటకారం అవసరం ఇప్పుడు?
ఎటకారం కాదు, ఆంధ్రాకి అవుతారా తెలంగాణకు అవుతారా?
పంచాంగకర్త జ్యోతిష్యులా? మీరు పంచాంగకర్త
మరీను
నేను ఆంధ్ర రాష్ట్రానికి ఆయన
జ్యోతిష్యులా?
పంచాంగకర్త ప్లస్ జ్యోతిషము.
ముఖ్యమంత్రి అవుతారని చెప్తున్నాను. ఎవరు ఛాలెంజ్కి సిద్ధమని ready.
Okay okay okay, ఒక పాయింట్ చెప్పండి చిలకమర్తి వారు. మీరు ఏదో చంద్రమంగళ యోగం మోదీకి ప్లస్ పవన్కి ఇద్దరికి కలిపి ఉందంటున్నారు కదా, దాన్ని కొంచెం డీటెయిల్గా చెప్పగలరా?
ఇద్దరికి ఉందండి.
Because ఈసారి పొత్తు కుదరడానికి ప్రధానమైన కారణం కేవలం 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 పవన్ కళ్యాణ్.
అయ్యా, మీరు నన్ను మాట్లాడించే అవకాశం ఇస్తే నేను గ్రహాల పరంగా కూడా మాట్లాడతాను. ఓ పక్క సత్య గారు కూడా ఆయన ఎవరు మాట్లాడేట చూడండి, మోదీ గారి జాతకంలో ఇందాక ఎవరో ఉన్నారు, ఆయన ఏలినాటి శనిలో ఎన్టీ రామారావు గారు కూడా గెలిచారు. ఆయన ఏలినాటి శనిలో ఇబ్బందులు పడ్డారు. వినండి, ఏలినాటి శని చెడు చేస్తుందనేటువంటి అపోహలు ఎవరైతే ఇందాక మాట్లాడుతున్నారో అవన్నీ తప్పు.
ఓకే,
విశేషంగా ఏంటంటే ప్రస్తుతం మోడీ గారి జాతకం ఎలా చంద్రమంగళ యోగం వల్ల మోడీ గారు ఆయన 40 ఏళ్ల వరకు జీవితంలో అనేక కష్టాలు పడ్డారు. తర్వాత ఆ చంద్రమంగళ యోగం యోగించి 40 ఏళ్ల తర్వాత
చంద్రమంగళ యోగం ఎవరైనా చెప్పగలరా?
చంద్రుడు ప్లస్
ఆయనకి చాలా కలిసి వచ్చింది.
చంద్రుడు కుజుడు కలిసి ఉంటే
కలిసి వృశ్చిక రాశిలో ఉన్నారండి.
ఇదే విధంగా పవన్ కళ్యాణ్ గారికి
సో అది చంద్రమంగళ యోగం. అది ఆ
ఓకే,
కూడా ఆయన జాతక పరంగా
యోగంలోని రాజకీయంగా ఉన్నతమైన శక్తి
అది ఇప్పుడు సేమ్ పవన్ కూడా ఉందా?
ఆయన
పవన్ కూడా అది ఉందండి, మూడో
సేమ్ ఉంది.
జాతక పరంగా
ఇంట్లో ఉంది అది.
ఓకే
ఆయనకి వచ్చేటువంటి సమయంలో ఈ యోగం కలిసి వచ్చింది.
సో ఇద్దరికి అది ఉంది కాబట్టి ఆ యోగంలో భాగంగానే ఇవి రెండు జరిగాయి.
ఓకే, సో కాదు,
మోడీ జాతకం
సో ఇద్దరికి ఆ యోగం ఉంది కాబట్టి ఇద్దరు కనెక్ట్ అయ్యారు.
ఇప్పుడు నాకు ఒక విషయం చెప్పండి.
వచ్చేటువంటి సమయంలో పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారు.
ఈ యోగం వల్లే పవన్ కూటమి కట్టడంలో కేంద్ర ప్రభుత్వాన్ని ఇటు చంద్రబాబుని
100% 100% కీలక పాత్ర
కీలకమయ్యాడు, కీలకమయ్యాడు, కీలకమయ్యాడు.
కీలకమయ్యారని చెప్పేసి అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఒప్పుకోవచ్చు, ఒప్పుకోవచ్చు
అనొచ్చండి, ఒప్పుకోవచ్చు.
ఎందుకంటే పవనే బాహాటంగా ఒక మాట చెప్పారు, మనం త్యాగం చేయాల్సి వచ్చింది, మధ్యలో ఉండి కూటమి కట్టించడం కారణంగా నేను కొన్ని త్యాగం చేయాల్సి వచ్చింది, మనం తక్కువ తీసుకోవాల్సి వచ్చింది, అయినా సరే ఇప్పుడు ఇది చారిత్రక అవసరం కాబట్టి కట్టాము అని చెప్పారు.
ఖచ్చితంగా.
సో which means
నేను ఇందాక మీకు అందుకే చెప్పా, 13/5న చంద్రబాబు నాయుడికి ఈ యొక్క ఎలక్షన్ రోజున వచ్చింది తప్ప అక్టోబర్ నుంచి ఆయన జైల్లో ఉన్నప్పటి నుంచి కూడా ఇందాక సత్యనారాయణ గారు అదే అన్నారు, జైలు నుంచి విడుదలైన తర్వాత ఇది కలయిక అనేది సంభవించడం జరిగింది.
చూడండి శర్మ గారు
అది అంతకుముందు అయితే బాబుకి యోగం లేదు, ఈ కళ్యాణ్కి యోగం లేదు, అసలు పురంధరేశ్వరి అసలు ఇదే లేదు.
okay,
బీజేపీ అనేది ఇంకా తెలంగాణలో ఉంది తప్ప
so ఈ
కాంబినేషనే మ్యాజిక్.
ఆంధ్రాలో అంత బీజేపీ లేదు.
ఓకే
అలాంటిది పురంధేశ్వరి గారికి ఇవ్వడం కారణం ఏంటంటే ఈ కూటమి ఏర్పాటు చేయడానికి కోసమే మోడీ గారి నిర్ణయం. అది
కాదు, మరి కాదు, జాతకంలో జ్యోతిష్యంలో ఈ గ్రహ కూటములు అయ్యి అంటూ ఉంటారు కదా, అలాగే ఇక్కడ కూడా కూటమి కట్టడం వీళ్ళకి లాభించిందంటారా?
చంద్రమంగళ యోగం అనేది అయ్యా
గ్రహాల కలయికనే కూటమి అంటారు, పార్టీల కలయికనేమో
ఓకే ఓకే ఓకే, పవన్ కళ్యాణ్ విషయం కంక్లూడ్ చేద్దాము.
కాదండి,
ఒక విషయం చెప్పండి, ఇంక మీరైతే చెప్పేశారు, మీరు చెప్పేశారు, పవన్ గెలుస్తున్నారా లేదా?
చెప్పండి.
గెలవట్లేదు,
పవన్ గెలవట్లేదు,
క్యా ఫర్మాయా,
ఖచ్చితంగా
పవన్ గెలవట్లేదు,
కానీ ఒక రీజన్ చెప్పండి,
ఖచ్చితంగా
మీరు గెలుస్తున్నారు, మీరు
క్లియర్గాను.
కష్టసాధ్యంతో ఉంటుంది తప్ప సాధారణ మెజారిటీ కాదు, అంత ఈజీ కాదు.
అంత ఈజీ కాదంటారు.
ఈజీ కాదు
ఈజీగా
ఎందుకంటే గోచార రీత్యా
సార్.
గెలుస్తారు.
చూసినా పంచగ్రహ కూటమి సప్తమంలో ఉంది.
ఒకటి గుర్తుపెట్టండి సార్, కూటమి అన్నారు కదా, సింపుల్ లాజిక్. మనకు పాలనలో ఒక బస్సు ప్రమాదం జరిగింది. ఫస్ట్ టైం మన TV9 బ్రేక్ చేసింది.
break చేసాం, అవును చెప్పండి.
అందులో ఒక్క జాతకుడు ఉండరు సార్, అందరూ చచ్చిపోతారా సార్? అందరూ చనిపోయారుగా, అందరూ చనిపోయారు లేదా? అంటే ఇప్పుడు అక్కడ ఏ యోగా లేని వాళ్ళు వస్తువులు అని కూర్చుంటారా?
100% 100% ప్రూవ్ చేస్తాను.
కాబట్టి ఏంటంటే ఇక్కడ
ఓకే,
ఎన్ని ఫ్లైట్స్ యాక్సిడెంట్స్ అయ్యాయి, అందరూ పోవడం ఎన్నిసార్లు
సార్
ఏంటంటే
జరగలేదు. మీరు ఏమా డిఫరెంట్ సబ్జెక్ట్ ఎందుకు కథను మార్చేయకు ఇప్పుడు.
డిఫరెంట్ సబ్జెక్ట్ మాట్లాడదాము, ఒక బ్రేక్ తీసుకుందాం.
ఏమన్నా చెప్పనట్లా మీరు కన్ను కొడుతున్నారు.
సో ఏతావతా వీళ్ళంతా తేల్చింది ఏంటంటే
ఓకే,
అయ్యా
పవన్ కళ్యాణ్కి ఈసారి చాలా బాగుంది, అంతేనా?
అంతే అండి, 100%
అంతే,
సాధారణం కాదండి,
పవన్ కలవడం కారణంగా మిగిలిన వాళ్ళకు కూడా
ఎస్,
అందరూ
లాభించింది.
ఇక్కడ
బాగుంది, కలిసి వచ్చింది.
అనుకున్నంతగా సాధారణం కాదు.
పవన్ కళ్యాణ్
ప్రాక్టికల్గా చెప్తామనండి, పవన్ కళ్యాణ్ కానీ జైలుకి వెళ్ళి ఆ కూటమి కంప్లీట్ చేసుకుని
గతం కంటే యోగవంతంగా ఉంది. బాగుంది అని చెప్పట్లేదండి, గతం కంటే
శర్మ గారు
పాయింట్ చెప్తామనండి. ఇక్కడ ఒక పాయింట్
యోగవంతంగా ఉంది అంతే,
మాట్లాడు.
వింటాను,
గతం కంటే యోగవంతంగా ఉంది.
గతం కంటే
ఇదో
గతంలో యోగవంతంగా ఉంది.
యోగవంతంగా ఉంది.
పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఓడిపోయినా కేంద్ర మంత్రి అవుతాడు.
అబ్బా.